కొంతకాలంగా బీఆర్ఎస్ క్యాడర్కు దూరంగా ఉన్న గులాబీ బాస్ మళ్లీ ప్రజల మధ్యకు రానున్నారు. లోక్సభ ఎన్నికల నాటికి కేసీఆర్ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
February 10 boss is back. February 17 KCR birthday జోష్. గులాబీ దండుకి మళ్లీ ఫుల్ మిల్స్. మరో నెల రోజుల్లో brand new BRS. Hattrick victory కోసం వేసిన స్కెచ్లన్నీ తిరగబట్టంతో 10 ఏళ్ల తర్వాత అధికారం కోల్పోయి కొంతకాలంగా ప్రజలకు దూరంగా ఉంటున్నారు బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేసీఆర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా డిసెంబర్ 29న చివరి ప్రజా ఆశీర్వాద సభలో మాట్లాడారు. తర్వాత ప్రజల్లోకి రాలేదు. అనారోగ్య కారణాలతో ఇంటికే పరిమితమయ్యారు. కానీ వచ్చే నెలలో కేసీఆర్ రీఎంట్రీ పక్కా అంటోంది గులాబీ పార్టీ. ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు దక్కకపోవడంతో మీడియా ముందుకు కూడా రాలేకపోయారు కేసీఆర్.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో స్థానిక ప్రజల్ని మాత్రం కలిశారు. ఆ తర్వాత కొద్ది రోజులకే అదే ఫామ్ హౌస్ లో ప్రమాదవశాత్తు కింద పడటంతో యశోద ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. తుంటి ఎముక విరగడంతో సర్జరీ చేయించుకొని నెల రోజులుగా నందినగర్లోని పాత ఇంట్లో బెడ్ రెస్ట్ లో ఉన్నారు. కొంతమంది ముఖ్య నేతలను మాత్రమే కలుస్తున్నారు గులాబీ బాస్. లెజిస్లేటివ్ పార్టీ లీడర్గా ఎన్నికైనప్పటికీ మూడో అసెంబ్లీ మొదటి సమావేశాల్లో కేటీఆర్, హరీష్ రావులతోనే కానిచ్చేసింది బీఆర్ఎస్. తర్వాత తెలంగాణ భవన్లో ప్రతిరోజు పార్లమెంటు నియోజకవర్గాల వారి సమీక్షలు నిర్వహిస్తున్నారు కేటీఆర్. కానీ కేసీఆర్ అందుబాటులో లేకపోవడం పార్టీలో పెద్ద వెలితిగా మారింది. పూర్తి స్థాయిలో కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పార్టీలో కేసీఆర్ యాక్టివ్ పార్ట్ తీసుకుంటే తప్ప క్యాడర్లో మునుపటి జోష్ వచ్చే ఛాన్స్ లేదు. పార్లమెంటు ఎన్నికల్లో 2 జాతీయ పార్టీలను ఢీకొట్టి మెజార్టీ ఎంపీ సీట్లను గెలుచుకుంటామని చెప్తున్నా కేసీఆర్ మళ్లీ బయటకు వస్తేనే టార్గెట్ రీచ్ అవుతామంటున్నారు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు. ఇప్పుడిప్పుడే చేతికర్ర సాయంతో నడక ప్రాక్టీస్ చేస్తున్న కేసీఆర్ మరో 2 వారాల్లో ఎలాంటి సపోర్ట్ లేకుండా నడిచే అవకాశం ఉందట. వచ్చే నెల 10వ తేదీన కేసీఆర్ తెలంగాణ భవన్కు వచ్చే ఛాన్స్ ఉంది. ఫిబ్రవరి 17న కేసీఆర్ పుట్టినరోజు. ఆ సందర్భంలో కార్యకర్తలను నేరుగా కలుస్తారని తెలుస్తోంది. ఫిబ్రవరి చివరి వారంలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది కనుక ఆలోగా పూర్తి స్థాయిలో పార్టీలో క్రియాశీలకంగా మారాలన్నది కేసీఆర్ ఆలోచన. అందుకే రీఎంట్రీకి ఫిబ్రవరి 10ని ముహూర్తంగా ఖరారు చేసుకున్నారట.